ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే ఆర్టీవీ లైవ్ యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
Bengaluru rave party ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. మొదటగా బెంగళూరు rave party తెరపైకి వచ్చింది. మొదటగా బాగా అందరికీ వినిపిస్తున్న పేరు నటి hema. నటి hema మొదట్లో రేవ్ పార్టీకి నేను అటెండ్ కాలేదు, హైదరాబాద్ ఫామ్ హౌస్లోనే చిల్ అవుతున్నానని వీడియో రిలీజ్ చేసింది. నెక్స్ట్ డే అనంతరం కూడా ఒక బిర్యానీ చేస్తున్న వీడియో రిలీజ్ చేసింది. కానీ ఒకవైపు పోలీసులు శాంపిల్స్ కలెక్ట్ చేస్తూ ఎవరైతే రేవ్ పార్టీలో పాల్గొన్నారో వాళ్ళ దగ్గర నుంచి శాంపిల్స్ కలెక్ట్ చేసుకొని ఈరోజు ఏదైతే శాంపిల్స్ సంబంధించిన మొత్తం వచ్చాయి, అందులో నటి హేమకి పాజిటివ్గా వచ్చింది, డ్రగ్స్ తీసుకున్నట్లు పాజిటివ్ వచ్చింది. దీని గురించి మనతో మాట్లాడడానికి thamanna simhadri ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, మొదటి నుంచి
ఏంటి చెట్టు దగ్గర నుంచుంటే ఇల్లయిపోద్దా? ఆ rave party దగ్గర ఎక్కడ జరిగిందో అక్కడే నుంచుని చెట్టు దగ్గర ఉండిపోయి, నేను వీడియో పెట్టేస్తే అది అంత మాత్రాన ఇల్లయిపోద్దా? ఇల్లయితే ఫ్యామిలీని చూపించాలా? ఇల్లు చూపించాలా? నీ భర్తను చూపించాలా? నీ పిల్లని చూపించాలా? అదేం లేకుండా నీ దొంగలాగా ఏంది? ప నేను ప దొంగతనంలో బయటపడినలాగా చెట్టు దగ్గర నేను హైదరాబాద్‌లో ఉంటున్నా. హైదరాబాద్ అయితే ఇల్లు చూపించాలి గదా! ఈ దొంగ మాటలు ఎవరికి చెప్తారు? నోరుంది కదా అని ఏదైనా చెప్పేస్తే కుదురుతుందా? కుదరదు కదా! దేవుడు అనేవాడున్నాడు కాబట్టి పాపం పండింది. ఇది ఎప్పటినుంచో జరుగుతున్నాయి. ఇలాంటి కార్యక్రమాలు ఎన్ని ఎప్పటినుంచో జరిపిస్తుందామె. మన తెలుగు రాష్ట్రాల్లో అందమైన అమ్మాయిలని ఆహ్, తీసుకొని ఎన్నో జరుపుతా ఉంటది. సో, ఈరోజు బయటపడ్డాయి. పాపం పండింది. దొంగతనం, రంకుతనం ఇవనేది ఎన్నాళ్ళు దాగవనమాట. సో
అంటే అమ్మాయిలకు ఇష్టం ఉండి తీసుకెళ్తుందా, ఇష్టం లేకుండా తీసుకెళ్తుందా?
అంటే ఈ లగ్జరీ లైఫ్‌లు చూపిచ్చేసి, అవి చూపించి, ఇవి చూపించి అలవాటు చేసి, సో, ఈరోజు పాపం పండింది. ఆహ్, కర్ణాటక పోలీసులు మన తెలంగాణ, ఆంధ్ర పోలీసులు చూసి నేర్చుకోవాలా. వాళ్ళెవరి రికమెండేషన్స్ పట్టించుకోకుండా ఈరోజు పట్టుబడ్డారంటే, వాళ్ళింత పబ్లిక్‌లో తీసుకొచ్చారంటే హ్యాట్స్ ఆఫ్ కర్ణాటక పోలీస్.
ఇంకోవైపు రేవ్ పార్టీలో పాల్గొన్న అశ్రయ్ నేను నాకు మొదటగా ఎలాంటి సంబంధం లేదని చెప్పింది, కానీ ఒకవైపు పాజిటివ్ వచ్చింది. అలాగే హీరో శ్రీకాంత్ కావచ్చు, జానీ మాస్టర్ కూడా వీడియో రిలీజ్ చేశారు, రేవ్ పార్టీలో మేము పాల్గొన్నాం. వీటిపైన మీరేమంటారు అసలు?
ఏంటేంటి?
జానీ మాస్టర్ కావచ్చు, శ్రీకాంత్, హీరో శ్రీకాంత్ కూడా దీనిపైన వీడియో రిలీజ్ చేశారు, రేవ్ పార్టీస్ సంబంధం లేదు, అవి ఏంటివి, ఆ కల్చర్ మాకు తెలియదు అని అంటున్నారు.
ఆహా! వాళ్ళకి సంబంధం లేదేమో. రేర్ ప రేవ్ పార్టీస్ ఎన్నో జరుగుతున్నాయి. ఇప్పుడు పట్టుకుంది పోలీసులు. పోలీసులు చట్టం తప్పు కాదు గదా! చట్టానికి కళ్ళు మూస్తారా మీరు? ఆ! ఇదెంత తప్పు? చట్టం చట్టం పని చేసుకెళ్తుంది. నిజాయితీగా పనిచేశారు కర్ణాటక పోలీసులు. అరే! అక్కడ దొరికినప్పుడు గూడా మేము కాదని వీడియోలో పెడితే, నీ డూప్లికేట్‌లా అంటే మీరు సినిమాల్లో చేస్తున్నారు. డూప్లికేటు ఇదుంటది కదా! Double roles. అక్కడ గూడా పట్టుబడిన తర్వాత పోలీసుల దగ్గర గూడా మీరు నేను కాదు నా డబుల్ రోల్ అంటే ఎట్లా కుదిరిద్ది? ఈ డబుల్ రోల్స్ సినిమాల్లో ఉంటాయి. బయటల్లో పోలీసుల దగ్గర ఉండవు కదా! చట్టం పట్టించుకోదు కదా! సో, చట్టం చెప్పిందే నిజం.
ఇంకోవైపు మొదట్లో ఆమె పేరు కృష్ణవేణిగా ప్రస్తావించారు, అంటే పోలీసులను తప్పుదోవ పట్టించడం కోసమే hema అనే పేరు వాడలేదా?
అసలా ఎన్నాళ్ళు తప్పించుకున్నారు పాపం. ఇన్నాళ్ళు మన హైదరాబాద్‌లో, ఆంధ్రప్రదేశ్‌లో ఎన్ని సార్లు దొరికినా రికమెండేషన్ వాడుకొని బయటకొచ్చేసారు.
హ్మ్.
సో, ఇప్పుడు కర్ణాటక పోలీసులు పాపం ఈళ్ళ గురించి తెలీదు కాబట్టి వాళ్ళు బయట పెట్టేశారు. సో, ఎంత గుంజుకున్నా గుమ్మడికాయలు దొంగలన్నట్టు దొంగలు దొరికేశారు.
అంటే రేవ్ పార్టీలో పాల్గొనడం తప్ప అసలు మీరేమంటారు? రేవ్ పార్టీపై మీ అభిప్రాయం ఏంటి?
అసలు చాలా తప్పు కదమ్మా!
హ్మ్.
ఏ వృత్తయినా, ఏ పనైనా సరే దాన్ని గౌరవంగా చేసుకుంటే ఈరోజు టీవీ ఫిల్మ్ ఇండస్ట్రీకి ఇంత బ్యాడ్ పేరు రాదు కదా!
హ్మ్.
సో, ఇలాంటి వాళ్ళు బ్యాడ్‌గా యూజ్ చేసుకొని మనీ కోసం వాళ్ళు ఆహ్, తప్పుగా ఇండస్ట్రీని వాడుకుంటున్నారు కాబట్టి, వీళ్ళకి మనీ కోసం తప్పుడడుగులేస్తూ, తప్పుడడుగులేస్తున్నారు కాబట్టి ఇండస్ట్రీ పేరు పాడైపోతుంది.
హ్మ్.
సో, ఇదొక మంచి ఉదాహరణ. ఈళ్ళకి ఎప్పుడైనా బుద్ధొచ్చి ఇలాంటివి మానుకుని డబ్బే కాదు పరువు గూడా కావాలని చెప్పి గుర్తుంచుకుని ముందుకెళ్ళాలని చెప్పి రాబోయే కాలంలో ఇలాంటి తప్పులు గూడా ఎవరు చేయకుండా ఇలాంటివి ఆదర్శంగా తీసుకోవాలి.
హ్మ్.
ఎప్పటినుంచో జరుగుతున్నాయి. కానీ దేవుడనేవాడున్నాడు. పాపం పండింది. ఈరోజు బయటకొచ్చినియి. So happy.
మీరు నిన్న కూడా వీడియో రిలీజ్ చేశారు. అయితే కొ- చాలా మంది ఏమంటున్నారు అంటే మీకు హేమకు పర్సనల్ ఇష్యూ ఉంది, అందువల్లనే నెగిటివ్గా రెస్పాండ్ అవుతుందని కూడా అంటున్నారు.
అంటే నిజాలు మాట్లాడుతూ ఇటు ఇటువంటి సోషల్ ఇష్యూస్ మీద మాట్లాడేదే Tamanna Simhadri.
హ్మ్.
So, social issue issues మీద నిజాలు మాట్లాడిన వాళ్ళకి శత్రుత్వాలు ఏముంటాయండి?
హ్మ్.
ఎందుకుంటాయి? నిజాలు చెప్తున్నాను. ఎందుకంటే రేపు ఇండస్ట్రీకొచ్చే అమ్మాయిలు గర్వంగా, ధైర్యంగా ఇండస్ట్రీకి రావాలా. ఇలాంటి వాళ్ళ వల్లే ఇండస్ట్రీ పేరు పాడిపోతుంది.
హ్మ్.
ఈరోజు తెలుగు టీవీ ఫిల్మ్ ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలు రావట్లేదు, భయపడుతున్నారు. తల్లిదండ్రులు టీవీ ఫిల్మ్ ఇండస్ట్రీకి పంపటానికి భయపడుతున్నారంటే hema లాంటి వాళ్ళని చూసి, వీళ్ళ కార్యకలాపాలు చూసి, ఇలాంటివి చూసి భయపడుతున్నారు కాబట్టి, సో, వీటిని ఖండించటానికి నేను ముందుకొస్తున్నాను.
అంటే మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ రేవ్ పార్టీలో ఇంకెవరెవరు బయటికి రాని పేర్లు ఇంకేమి ఎవరెవరు ఉన్నాయి అంటే ఇండస్ట్రీకి సంబంధించి?
సారీ అమ్మా. ఈ పబ్బులు, పార్టీస్‌కి నేను దూరంగుంటా.
ఆహా, రేవ్ పార్టీలో.
సో, నాకు తెలీదు. సో, పోలీసులు బయటికి తీసుకొచ్చారు కాబట్టి దీనికి నేను స్పందించాను.
హ్మ్.
ఎందుకంటే మన వాళ్ళు భయపడుతున్నారు. అం ఆడపిల్లలని తెలుగు ఇండస్ట్రీకి పంపించటానికి. సో, ఇలాంటి వాళ్ళని చూసి, ఇలాంటివి జరిగినప్పుడు చూసి, సో, బ్యాడ్ పేరు తీసుకొస్తున్నారు hema లాంటి వాళ్ళు. స్వార్థాని కోసం, డబ్బు కోసం. సో, ఇలాంటాల్ వాళ్ళకి పా పండింది, పండింది పాపం పండింది ఈరోజు జరిగిందని సో హ్యాపీ.
హ్మ్.
సో, మంచి రోజులు రావాలా టీవీ ఫిల్మ్ ఇండస్ట్రీకి, తెలుగు అమ్మాయిలు ముందుకు రావాలా. సో, ఆ తెలుగు అమ్మాయిలకి అవకాశాలు రావాలా, తెలుగు అమ్మాయిలు ముందుకు రావాలా, తెలుగు వాళ్ళకి ఆఫర్స్ రావాలా అని చెప్పి కోరుకునే దానిలో నేను మొట్టమొదటి ఒకటి వ్యక్తిని కాబట్టి, సో, కాస్టింగ్ కౌచ్ ఉద్యమం నుంచి ఉన్నాను కాబట్టి, సో, ఇలాంటి తప్పుడు పనులు చేసే వాళ్ళని పట్టుకోవాలి.
హ్మ్.
కంపల్సరీ పట్టుకోవాలా. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పోలీసులు కర్ణాటక పోలీసులను చూసి నేర్చుకోవాలా.
ఇప్పుడు రేవ్ పార్టీలో పట్టుబడ్డ వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవాలని మీరు అంటున్నారు?
కంపల్సరీ ఇది ఇది ఎనక ఏముంది? ఎందుకు నడుస్తున్నాయి? ఇలాంటివి ముందు ముందు జరగకుండా చూసుకోవాలా.
హ్మ్.
చట్టం చట్టం పని చేసుకుంటూ ఎళ్ళిపోవాలా.
హ్మ్.
రెండోసారి ఇలాంటివి జరగకుండా చూసుకోవాలా.
అంటే బిల్డర్ వాసు గురించి మీకు ఏమైనా తెలుసా?
లేదమ్మా. వాళ్ళెవరు మనకు పరిచయాలు లేవు. వీళ్ళకే పరిచయాలుంటాయి కాబట్టి వీళ్ళు ఇట్లాంటి పనులు చేస్తారు.
హ్మ్.
మనకంత పరిచయాలు లేవు.
అంటే జనరల్గా hema అనేది చాలా మంది అమ్మాయిలు తీసుకుపోతున్నారు మీరు మొదటి నుంచి అంటే అంటే ఏ ఏ విధంగా దీని గురించి కొంచెం చెప్పండి.
<laughs> ఇంకా నేనేం చెప్పాలా? అన్నీ దొరికిపోయాక కూడా నన్ను ఇంకెందుకు? సో, తప్పు జరిగింది, దొరికిపోయారంతే. Okay. Thank you.
So మొత్తం మీద ఇది పరిస్థితి. ఏదైతే రేవు పార్టీలో పట్టుబడిన hema మొదటి నుంచి పోలీసులను తప్పుదోవ పట్టించే విధంగా విధంగానే తన పేరు కృష్ణవేణి ప్రస్తావించింది. అండ్ ఏదైతే నిజ నిర్ధారణ అయింది, ఏదైతే పాజిటివ్ కేసు అది ఏదైతే టెస్ట్ శాంపిల్స్ పాజిటివ్ అని తేలింది. ఇప్పటికైనా నటి hema ఒప్పుకోవాలి. తెలుగు ఇండస్ట్రీ ఒక్కరి వల్ల తెలుగు ఇండస్ట్రీ మొత్తం బ్యాడ్ నేమ్ వస్తుంది. యువతులందరూ బయటకు వచ్చి దీనిపైన ఖండించాల్సిన అవసరం ఉందని ఒకవైపు thamanna simhadri అయితే మనతో చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ జాఫర్తో కలిసి శిల్ప, ఆర్టీవీ హైదరాబాద్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.